లావణ్య లే, ఎంతసేపు మొద్దు నిద్ర? ఓ అరుపరిచింది అనసూయ గట్టిగా. ఉండమ్మా లేస్తాను, ఆదివారమే కదా, ఇంకాసేపు పడుకొని లేస్తాను. సూర్యుడొచ్చి గంటైంది, ఇక బద్ధకం చాలు, లే లావణ్య. ఆయనకి పని పాట లేదమ్మా, ఉదయమే వచ్చేస్తాడు. ఆదివారం కాస్త లేటుగా రావచ్చు కదా. బద్ధకంగా లేచింది లావణ్య. ఏరా తమ్ముడు, అప్పుడే మొదలు పెట్టేశావా? బట్టలు మడత పెడుతున్న తమ్ముణ్ణి చూసి అంది లావణ్య. చాల్లే, కూసే గాడిదొచ్చి మేసే గాడిదని చెడగొట్టినట్లు నువ్వు లేవడమే లేటు, తమ్ముడితో వెటకారం ఒకటి. తొందరగా బ్రష్ చేసి బజారుకు వెళ్ళి కూరలు తీసుకురా, ఈరోజు వంట నీదే, ఏం వండుతావో చూస్తాను అంది అనసూయ. చూడు నాన్న, అమ్మ అప్పుడే మొదలుపెట్టేసింది. ఆ మధ్యలో మీ నాన్న వచ్చి తీర్పిస్తారు మరి. పత్రిక పట్టుకుంటే రెండు గంటలు పడుతుంది గట్టిగా భర్తకు వినపడేలానే అంది బిందెలో నీళ్లు వాటర్ ఫిల్టర్లో పోస్తూ. ఏమోయ్, కాస్త కాఫీ ఇస్తావేంటి? ఏమీ విననట్లుగా పేపర్ పేజీ తిప్పుతూ అన్నాడు మూర్తి. ఇప్పుడే కదా తాగారు, కాసేపు ఆగండి. లావణ్య బ్రష్ చేసుకొని కాఫీ కలుపమ్మా అంది అనసూయతో ప్రేమను జోడిస్తూ. అబ్బా, ఎంత చక్కగా చెప్పావు తల్లి. అసలు కూతురు కాలేజీకి వెళ్ళి చదువుకొని అలసిపోయి వస్తుందని లేదు నీకు. కాసేపు పడుకుంటే చూడలేవు, లేపేస్తావు. నిద్ర లేచిన కోపం ఇంకా అలానే ఉంది లావణ్యకు. నాన్న, నా ఫోన్లో బ్యాలెన్స్ అయిపోయింది, రీఛార్జ్ చేయాలి ఆర్డర్ వేసింది లావణ్య. అత్తగారింటికి వెళ్ళవలసిన దానివి, రీల్సు యూట్యూబ్లు అంటూ కాలక్షేపం చేయటం మంచిది కాదు, పని మొదలుపెట్టు గద్దించింది అనసూయ. చూడు డాడీ, పనులు నేర్చుకోవటానికి చాలా టైం ఉంది కదా, అయినా ఫోన్ ఆన్ చేస్తే చాలు యూట్యూబ్ చూస్తూ వంటలు చిటికెలో చేసేయచ్చు, అమ్మకేం తెలుసు? అనసూయ చిన్నపిల్ల, నేర్చుకుంటదిలే కాస్త సముదాయిస్తున్నట్లుగా అన్నాడు మూర్తి. అది అలా చెప్పు అమ్మకి. నాన్న సపోర్టుతో లావణ్యలో ధైర్యం పెరిగింది. ఇలాగే వెనకేసుకురండి, అక్కడికి మీరు మంచివాళ్ళు, నేను పని చెప్పే చెడ్డదాన్ని. రేపు అత్తవారింటికి వెళ్ళిన తర్వాత మీ అమ్మ ఏం నేర్పించింది, నువ్వేం నేర్చుకున్నావు అని ఆడిపోసుకుంటారు, డాడీలనేమనరు అంటూ సీరియస్గా అక్కడి నుంచి లేచి లోపలికి వెళ్ళిపోయింది అనసూయ. స్టీల్ గిన్నెలో కూర వండితే రుచి రాదు సరికదా, గిన్నె మాడిపోతుంది. ఆ కుక్కర్ తీసుకో, పాన్ తీసుకో, రుచిగా వస్తుంది. ఉప్పు కారం చూసుకొని వెయ్యి. నువ్వు వంట ఎలా వండుతావు అని తినగలమా లేదా అని మీ నాన్న చూస్తున్నారు మనవైపే అంది అనసూయ లావణ్యకు వంటలో మెలకువలు నేర్పుతూ.
అమ్మా, వంట చేయమన్నావు, చేస్తాను. కానీ ఉప్పు కారం వేయటం నా వల్ల కాదు, నువ్వే వేసుకో. ఆ టైంకి పిలుస్తాను. ఉప్పు ఎక్కువ తక్కువ అవుతుందని నాకు భయం, మొహమాటం లేకుండా చెప్పింది లావణ్య. కుదరదు, నువ్వే చూసుకొని వెయ్యి, నిక్కచ్చిగా చెప్పింది అనసూయ. బజార్ నుండి తీసుకొని వచ్చిన కూరలన్నీ వేరు చేసి ఫ్రిడ్జ్లో పెట్టేందుకు కవర్లో సర్దుతున్న శ్రీకాంత్ తలపై మొట్టికాయ ఇచ్చుకుంది లావణ్య. బ్రదరు, కూరలు సర్దటం కూడా ఒక ఆర్టే. నాకు నీ స్థాయి నుంచి వంట చేసే స్థాయికి ప్రమోషన్ ఇచ్చారు మన అమ్మగారు. ఆ కరివేపాకు ఆకుళ్ళు అన్నీ వలిచి కడిగి ఆరపెట్టి గిన్నెలో పెట్టి అప్పుడు ఫ్రిడ్జ్లో పెట్టు, కాస్త వెటకారంగా అంది లావణ్య. తల తడుముకుంటున్న తమ్ముడితో, కూర కాగానే కొబ్బరికాయ పచ్చడి కానీ సొరకాయ పచ్చడి కానీ చెయ్యి, కాస్త తొందరగా చేయటం నేర్చుకో. ఆ ఇందాకే ఇచ్చిన కాఫీ మీ నాన్నగారికి కిక్కివ్వలేదట, కాస్త వేడిగా పెట్టి మరోసారి ఇవ్వు అంది లావణ్యతో అనసూయ. అమ్మా, వంట చేస్తున్నప్పుడు కాఫీలు గీఫీలు కుదరవు, వంటే పెద్ద ప్రాసెస్లా ఉంది, చిరాగ్గా అంది లావణ్య. ఇప్పుడు తెలుస్తుందా, నేను వండుతున్నప్పుడు వడియాలు వేయించు, అప్పడాలు వేయించు, కాస్త పాలు వేడిగా ఇస్తే ఓట్స్ వేసుకొని తింటాము అని మీరు అడిగినప్పుడు లేదా? అప్పుడు మీరు అడిగినవన్నీ నేను చేసి పెట్టలేదా అంటూ వంటింట్లోకి వచ్చింది అనసూయ. వీపు మీద గట్టిగా దెబ్బ పడటంతో ఎడం చేతిలోని గెరిట కింద పడి కుడి చేతి వీపు రాసుకుంటూ ఉలిక్కిపడి వెనక్కి తిరిగి చూసింది లావణ్య. ఏం చేస్తున్నావు? పులుసు ఎలా ఉందని అరచేతిలో వేసుకొని రుచి చూస్తున్నావా? ఇంతకు ముందు కూడా చూశాను, ఉడుకుతున్న కూర ముక్క తీసుకొని నోట్లో వేసుకున్నావు అంది అనసూయ. అది అది ఉప్పు సరిపోయిందా లేదా అని చూస్తున్నాను, వీపు రుద్దుకుంటూ అంది లావణ్య. అది చాలా తప్పు, అలా రుచి చూడటం పద్ధతి కాదు లావణ్య. అంచనాగా చూసుకొని వేసుకోవాలే కానీ ఇలా రుచి చూడకూడదు. రేపు మడిగా వంటలు చేయాల్సి రావచ్చు, ఉపవాసాలు ఉండి వండాల్సి రావచ్చు. అయినా ఒకరికి వడ్డించేది మనం ఎంగిల్ చేయకూడదు. ఉప్పు ఎక్కువవని తక్కువవని పని మీద దృష్టి పెట్టి చేస్తే అన్నీ బాగానే ఉంటాయి. అర్థమైందా? కాస్త గట్టిగానే కళ్ళు ఎర్ర చేసింది అనసూయ. ఆ దెబ్బకు వంట మధ్యలోనే వదిలేసి మంచంపైకి వెళ్ళి మూడంక వేసి పడుకుంది లావణ్య. లావణ్య, రేపు నా బర్త్డే, సాయంత్రం మన కొలీగ్స్ అందరం డిన్నర్కు వెళ్దాం, నువ్వు తప్పక రావాలి అంది స్మిత ఆఫీస్ మెట్లు దిగుతూ. లేదే, నాకు కుదరదు, ఇంటికి వెళ్ళాలి.
అమ్మ ఒప్పుకోదు, ఓ పద్ధతి పాడు లేదు అంటూ చంపుకు తింటుంది చిరాగ్గానే అంది లావణ్య. అలా అంటావేంటే? ఆశ్చర్యంగా అంది స్మిత. నిజమేనే, ఇంటర్ వరకు ఏమీ అనలేదు. కానీ డిగ్రీ వచ్చిన దగ్గర నుంచి అది చెయ్యి ఇది చెయ్యి అని ఒకటే గోల. రేపు అత్తవారింటికి వెళ్ళాక ఇలా ఉండాలి అలా ఉండాలి, పనులన్నీ వచ్చి ఉండాలి అంటూ ఆ ఉండాలి అనే దగ్గరే ఉండిపోయింది మా అమ్మ అంది నిట్టూరుస్తూ. ఇప్పుడెలా ఉన్నామో పెళ్ళైన తర్వాత కూడా అలానే ఉంటాం కదా, మార్పేముంది అంది స్మిత. ఏమో తల్లి, జుట్టు విరపోసుకొని ఉండకు, ఎదురు సమాధానాలు చెప్పకు అంటూ రోజు నాకు క్లాసులు తీసుకుంటుంది. పాతకాలపు మనిషిలే మా అమ్మ. కన్నీళ్లు బయటికి తొంగి చూస్తున్నాయి, రావాలా వద్దా అన్నట్లు లావణ్యకు. మా అమ్మమ్మ కూడా ఇంతేనే, కాసేపు ఫోన్లో మాట్లాడినా సరే గంటల కొద్దీ ఫోన్ మాట్లాడుతున్నావు, ఫోన్ ఎప్పుడు అలా చేతిలో ఉండాలా, పెళ్ళి కావాల్సిన పిల్లవి అంటూ నా మీద ఫైర్ అవుతుంది. చూసి చూసి గట్టిగా ఇచ్చేశా. బరాబర్ ఇలానే ఉంటానని చెప్పా. మళ్ళీ నా జోలికి రాలేదు. అయినా ఎంతసేపు మనమే నేర్చుకోవాలా, మనకి వచ్చే మొగుళ్ళేం నేర్చుకోరా? స్నేహితురాలి బాధ తన బాధగా భావించి ఉక్రోషంగా అంది స్మిత. వియ్యాల వారిని పండక్కు రమ్మని ఆహ్వానిస్తూ అమ్మాయిని ఓ నాలుగు రోజులు ముందుగా పంపమని వారం క్రితమే ఫోన్ చేసి అడిగాడు మూర్తి. అబ్బాయి ఉద్యోగరీత్యా వేరే ఊరికి అమ్మాయి పెళ్లి జరిగి అత్తవారింటికి వెళ్ళినా ప్రతిరోజు టెన్షన్గా ఇద్దరి నుండి ఫోన్ రావటం మానదు. అత్తవారింటికి కూతుర్ని పంపి మూడు నెలలవుతుంది. కొత్త వియ్యాల వారు పండక్కి వస్తారని కందిపొడి, గోంగూర పచ్చడి, దోసావకాయ సిద్ధం చేసి జంతికలు, చేకోడీలు, సున్నుండలు అంటూ పిండి వంటల చిత్తా సిద్ధం చేసి రోజుకో ఐటెంతో హడావిడి పడుతుంది అనసూయ. ఏమండి, రెండు రోజులుగా లావణ్య ఫోన్ చేయటం లేదు. రోజూ చేసేదే, ఏమైందో ఏమిటో. మధ్యాహ్నం నుండి రాత్రిలోగా ఓ ఇరవై సార్లని ఉంటుంది భర్తతో అనసూయ. అంతలో చప్పుడు విని, ఏమండి మీ ఫోన్ రింగ్ అవుతుంది చూడండి అంది. అల్లుడికి ఏవో పనులున్నాయట, అందువలన పండక్కు రావటం కుదరదని, కోడల్ని కూడా పంపడం లేదని వియ్యంకుడి ఫోను. ఎందుకు రావటం లేదో, ఏం జరిగిందో. పెళ్ళి అంటే రెండు కుటుంబాల కలయిక, ఒకరింటికి ఒకరు రాకపోకలు సాగించాలి. బంధాలు అనుబంధాలు అప్పుడే కదా ఏర్పడేది. ఆచారాల్ని సాంప్రదాయాల్ని గౌరవించాలి కదా. వాళ్ళకు కుదరకపోతే కనీసం మన అమ్మాయినన్నా పంపించచ్చు కదా. అనసూయ ఆలోచనలు పరిపరి విధాలుగా పరిగెత్తున్నాయి. ఏమీ తినబుద్ధి కాక అలా కూర్చుండిపోయింది.
ట్రింగ్ ట్రింగ్ అని ఫోన్ రింగుతో ఒక్క ఉదుటున లేచి వెళ్ళి ఫోన్ అందుకుంది అనసూయ. పండక్కు సెలవు పెట్టి ఇంటికి వస్తాను. మిమ్మల్ని అక్కను చూసి చాలా రోజులవుతుంది. అక్కా బావ ఎప్పుడొస్తున్నారు? లేదంటే నేను వెళ్ళి తీసుకురానా? ఎలా చేయని చెప్పు అని కొడుకు ఫోను. నాన్నగారికి ఇస్తున్నా మాట్లాడు అంటూ మూర్తికి అందించింది ఫోను అనసూయ. సూర్యుడికి పని పాట లేదా, పొద్దున్నే వచ్చేస్తాడు అన్న లావణ్య మాటలు గుర్తుకు తెచ్చుకుంటూ అన్యమనస్కంగానే మంచంపై నుండి పైకి లేచింది అనసూయ. ఏమండి, అమ్మాయి పండక్కి ఎందుకు రావటం లేదో ఏమిటో, మనం ఓసారి వెళ్ళి చూసొద్దామా అంది మూర్తితో. అబ్బాయి వస్తున్నాడు కదా, చూద్దాం, నువ్వు అనవసరమైన ఆలోచనలేవీ పెట్టుకోకు. అయినా కొత్త అల్లుడు కూతురు పండక్కి రాకపోవటం ఏంటండి, విడ్డూరం కాకపోతే. పోనీ అల్లుడికి పని ఉంటే అమ్మాయిని తీసుకొని వెళ్ళమంటే తీసుకొని వద్దాం కదా. నేను ఫోన్ చేద్దామంటే ఏ పనిలో ఉంటుందో అదే చేస్తుంది కదా అని చేయటం లేదు. రాత్రంతా ఆలోచనతోనే గడిచిపోయింది అనసూయకు. నిద్రలేవగానే అబ్బాయికి కాల్ చేద్దామని ఫోన్ అందుకుంది. లావణ్య నుండి మెసేజ్. ఆత్రంగా ఓపెన్ చేసింది అనసూయ. అమ్మా, నేను పండక్కి రావటం లేదని దిగులు పడుతున్నావా? అయినా నీ దగ్గర ఎప్పుడు వస్తే అప్పుడే పండగ కదా. చీరపమ్మా, ముందుగా నీకు మనస్ఫూర్తిగా సారీ చెప్పాలి. అప్పట్లో ప్రతిరోజు కాలేజీ నుంచి రాగానే అది చెయ్యి ఇది చెయ్యి అంటూ ఏదో ఒక పని చెప్పేదానివి. ఇక ఆదివారం వస్తే చాలు నా చేత తమ్ముడి చేత ఇంటి పని వంట పని అంతా చేయించేదానివి. ఎవరూ తోడు లేకుండా బజారుకు పంపించి కూరలు తీసుకురమ్మనేదానివి. వంకాయలు మెత్తగా ఉండాలి, గట్టిగా ఉంటే గింజలుంటాయి, దొండకాయలు గట్టిగా ఉండాలి అంటూ నువ్వు చెప్పి పంపిస్తూ ఉంటే నేను చాలాసార్లు నిన్ను తిట్టుకునేదాన్ని. ఇంత చాదస్తపు అమ్మ ఎక్కడా ఉండదు అని. అసలు ఆదివారం వస్తుందంటేనే విసుగ్గా ఉండేది. పాలు పొంగిపోతూ ఉంటే నువ్వు అరిచే అరుపులకు, కూర మాడకుండా ప్రతి క్షణం నువ్వు చేసే హెచ్చరికలకు చిరాకు వేసి నీ మీద చాలా అరిచేసేదాన్ని. నేను తమ్ముడు కూడా నువ్వు రాక్షసివంటూ మాట్లాడుకునేవాళ్ళం. నాన్న మధ్యలో మాకు సపోర్ట్ చేస్తూ ఉంటే మీరు మధ్యలో మాట్లాడకండి అంటూ నువ్వు నాన్నను నోరు మూయిస్తూ ఉంటే అమ్మకన్నా నాన్న చాలా మంచివాడని మాకు ఆ రోజుల్లో అనిపించేది. అమ్మా, ఇప్పుడు నీకు రెండు చేతులు ఎత్తి మొక్కాలనిపిస్తుంది. అత్తగారింటికి వచ్చిన తర్వాత ఉద్యోగంతో పాటు ఆఫీస్ నుంచి రాగానే నేనే అందరికీ కాఫీ పెట్టి ఇవ్వాలి. రాత్రి వంటింటి డ్యూటీ నాదే. వంట లేదా టిఫిన్, రకరకాల చట్నీలు చేసి పెట్టడం, వంటిల్లంతా నీట్గా సర్దటం. ఈ ఓపిక ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నీ నుండే. ఈ పనులన్నీ నాకు చాలా సులువుగా ఉన్నాయమ్మా.
ఎక్కడ ఏమీ తడుముకోకుండా అవలీలగా నేను పనులు చేస్తుంటే అత్తగారు ఆశ్చర్యపోతూ, ఈ రోజుల్లో పిల్లలకు కాఫీ కలపటం కూడా రాదు, మీ అమ్మగారు పనులన్నీ ఎంత బాగా నేర్పించారు అంటూ ప్రతి నిమిషం నిన్ను పొగుడుతూనే ఉంటే నాకు చాలా ఆనందంగా ఎంతో గర్వంగా ఉంది. అమ్మా, నువ్వు ఒక గురువులా ఇంటి పని వంట పనే కాదు, ఒంటరిగా వెళ్ళి సామాన్లు తీసుకురావటం, నిర్ణయాలు తీసుకోవటం, ధైర్యంగా ఉండటం, సమాజంలో ఎలా మెలగాలి, ఎలా ఎదగాలి అన్నీ నేర్పావు. నా కూతుర్ని కొడుకుని ఎవ్వరు ఒక మాట కూడా అనటానికి అవకాశం లేకుండా పెంచుతాను అని నువ్వు నాన్నతో అంటున్నప్పుడు నీ మనసు ఎంతో కఠినం అనుకున్నాము. కానీ ముందు చూపుతో నాకు తమ్ముడికి నువ్వు నేర్పిన పనులు అలవాటు చేసిన ఓర్పు తలుచుకుంటే ఇప్పుడు అనిపిస్తుందమ్మా, నువ్వు మా భవిష్యత్తు ముందుగా చూసేసావేమో అని. అప్పుడు బాధగా అనిపించిన విషయాలు ఇప్పుడు ఆనందాన్ని ఇస్తున్నాయి. ప్రతి పని ఒక ఎంజాయ్మెంట్లా ఉంది నాకు. స్కూలు కాలేజీలో నేర్చుకున్న చదువు కన్నా నీ ఒడిలో నేర్చుకున్న విద్యే ఎక్కువ ఉపయోగపడుతుందంటే ఎంతో ఆనందంగా ఉంది. తమ్ముడు నేను మాట్లాడుకునేటప్పుడు నీ గురించే ఎక్కువ మాట్లాడుకుంటాము. అప్పటి మా ఆలోచనలన్నీ తప్పని ఇప్పుడు అర్థమవుతుంది. నేర్చుకుంటే అన్నీ వస్తాయి అంటూ నువ్వు కళ్ళు ఎర్రచేసి నేర్పిన నేర్పరితనం ఇప్పుడు నా చేతుల్లో కనిపిస్తుంది. ఇక అసలు విషయానికొస్తే, పండక్కు మా ఆడపడుచు ఆమె భర్త పిల్లలు వస్తున్నారు. అత్తయ్య ఒక్కరే చూసుకోలేరు. అందుకే మేం నాలుగు రోజులు ఆలస్యంగా వస్తాము. తమ్ముడితో కూడా మాట్లాడాను, మేం వచ్చే వరకు ఉంటాను అన్నాడు. హ్యాపీయే కదా? నిన్ను చూడాలని, కొత్త కాపురంలో నా అనుభవాలన్నీ నీతో పంచుకోవాలని ఎంతో ఆతృతగా ఉందమ్మా. మా వారు అత్తమామలు నా పనితనాన్ని ఓపికని మెచ్చుకున్నప్పుడల్లా అత్తవారింట్లో మంచి పేరు తెచ్చుకోకపోయినా చెడ్డ పేరు తీసుకురావద్దని నువ్వు అన్న మాటలే గుర్తొస్తాయి నాకు. మరో జన్మంటూ ఉంటే మళ్ళీ నీకే పుట్టాలని కోరుకుంటున్నాను. నీ లావణ్య. ఇదండి వాళ్ళ కథ. ఈ కథ పేరు అనసూయ. కథను రచించిన వారు శ్రీవల్లి భాస్కర్. కథ నచ్చితే వీడియోకి లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం అస్సలు మర్చిపోకండి. Thank you.